హాయ్ అండి, నేను Uma Chalapathi. చూడండి, మా ఊర్లో అయితే నిన్న కుండపోత వర్షం కురిసింది. ఎట్లొచ్చిందంటే వర్షము చాలా వచ్చేసింది. నైట్ మూడు గంటలకు అట్లా స్టార్ట్ అయింది. ఎంత వర్షం వచ్చిందంటే చాలా వచ్చేసింది. చూడండి, పైన మిద్దు పైన అయితే నీళ్ళు అయితే నిలిచిపోయినాయి మాకి. చూడండి, మా దీక్షమ్మ అయితే ఆడుతూ ఉంది నీళ్ళలో, బాగా హ్యాపీగా ఆడుకుంటాను. చూసారు కదా, నీళ్ళు అయితే చాలా వచ్చేస్తున్నాయి, బాగా ఆడుకుంటుంది. ఇంకా అయితే అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి చాలా. అక్కడైతే పైపుల దగ్గర అంతా క్లీన్ చేస్తున్నారు అడ్డం పడి ఉంటే. చూడండి, గుంతులు అయితే ఇండ్లు సుత్తూరు అయితే సైట్లు గుంతులు అంతా నిండిపోయిండాయి, చాలా వచ్చేసింది. చూసారు కదా, నీళ్లు పైన నుంచి అయితే దుమ్ముకేస్తున్నాయి ఇవన్నీని, మిద్ది పైన నుంచి ఇవన్నీ పొర్లిపోతున్నాయి నీళ్ళు. ఇక్కడంతా గుంతులంతా నిండిపోయేసి చాలా వర్షం వచ్చేస్తుంది. ఇంకా మార్నింగ్ కూడా తగ్గిపోతుంది అనుకుంటే మార్నింగ్ పడుతూనే ఉంది, అట్లా జడి పట్టుకోయింది. చాలా వర్షం వచ్చేసింది. రెండు రోజులు ఫుల్ వర్షం కురిసింది మాకైతే, చాలా వర్షాలు వచ్చేస్తున్నాయి. చూడండి, చూసారు కదా, నీళ్ళు అయితే పారుతాండ మా ఇంటి దగ్గర అయితే చాలా పడింది. మాకైతే ఫుల్ హ్యాపీ. వర్షం రావాలా, ఎందుకంటే జీవాలకి మేత కావాలా, మనకైతే తాగే నీళ్ళు ఉండాలా, అందుకోసమనే వర్షం వస్తే మేలు కదా, రాకపోతేనే చాలా ఇబ్బందులు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడండి, నీళ్ళు ఎంత బాగా నిలిచిపోయినాయి, ఇవంతా ఫుల్ నిండిపోయినాయి. ఇంకా మార్నింగ్ లేసేదిని మాకైతే ఇవి చూసే తలకైనా నీళ్ళంతా ఎంత బాగున్నాయి తెలిసిన, ఇదంతా నిండిపోయేసి. ఏమంటే ఇక్కడంతా ముండ్లు ఉన్నాయని చెప్పేసి ఊరికేం, లేకపోతే అక్కడ కూడా నీళ్ళు ఆడుకునే వాళ్ళము. ఇంక నేను కూడా పైన పోయేసి మిద్ది పైన చూసేసి దీక్షమ్మ నేను ఇద్దరు ఆడుకొని వచ్చేసినాము. పొద్దున్నే టిఫిన్ అయితే చూడండి, మా చిన్న అబ్బాయి అయితే మాకు ఇది చేస్తా ఉన్నాడు చూడండి, ఉగ్గాని, బొరుగులు ఉగ్గాని. ఇది చాలా బాగుంటుంది. అమ్మ ఈరోజు మేమే చేస్తాముండు, రోజు నువ్వే చేసి పెడతావు కదా అని చెప్పేసి మా పిల్లలు అయితే నాకైతే ఇద్దరు కూడా ఈరోజు కూర్చోమ్మ, పొద్దున్నే వర్షం పడుతుంది కదా, చలేస్తుంది, మేమే చేసి పెడతాము, ఇది ఈజీనేలే అని చెప్పేసి చూడండి ఉగ్గాని చేస్తున్నాడు చిన్నోడైతే మావాడు. ఇంకా చాలా టేస్టీగా చేస్తారు ఈ పిల్లలు అయితే. ఎప్పుడు నీవు చేసి పెట్టేదే తింటాం కదా, ఈరోజైతే మేము చేసేది నువ్వు డాడీ తినండి అని చెప్పేసి వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఉగ్గాని అయితే చేసేస్తున్నాడు ఒక అబ్బాయి అయితే. ఇంకొక అబ్బాయి అయితే మిరపకాయ బజ్జీలు చూడండి, మిరపకాయ బజ్జీ, పొటాటా బజ్జీ, తర్వాత టమోటా బజ్జీ అన్నీ కూడా కట్ చేసుకొనేసి అబ్బాయి వేసిస్తున్నాడు. వర్షం వస్తుంది కదా, చలేస్తుంది అని చెప్పేసి మార్నింగ్ టిఫిన్కి అయితే అది చేసేస్తాను. సరేలే అని చెప్పేసి నేను ఇంకా వాళ్ళు ఒకరోజు చేసి పెడతారులే పోనీ అని చెప్పేసి వాళ్ళు నేర్చుకొని ఎప్పుడైనా మన ఊర్లకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒకరే ఉన్నప్పుడు చేసుకొని తినాలి కదా, బయట హోటల్కి పోకుండా. ఇవైతే టమాటా బజ్జీ చాలా టేస్టీగా చేస్తారు మా పిల్లలు అయితే, మా అబ్బాయి. మేము బయట తీసుకురాము ఎక్కువ, ఇట్లా ఇంట్లోనే చేస్తాను. నేనైతే తక్కువే చేసేది, చేయను నేను మిరపకాయ బజ్జీలేమో, మా పిల్లలే చేసి పెడతా ఉంటారు మిరపకాయ బజ్జీ అవన్నీని తినేకి. వాళ్ళే టేస్టీగా, నాకంటే చాలా టేస్టీగా చేస్తారు. చూడండి, బాగున్నాయి రామ్మ చూస్తూ అని చెప్పి పిలిస్తే టేస్ట్ చేస్తూ బాగుందో లేదో అని చెప్తే ఇంకా నేను వచ్చేసి టేస్ట్ చేస్తాను. చూసారు కదా, ఇదైతే టమాటా బజ్జీ చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఎంత టేస్ట్ ఉందంటే నాకు అస్సలు రాదు ఇట్లా చేసేది. నేను మిరపకాయ బజ్జీ ఒకటి వేస్తాను, వీళ్ళైతే ఆలు బజ్జీ, టమాటా బజ్జీ, ఇంకా వంకాయ బజ్జీ, బీరకాయ బజ్జీ అన్నీ కూడా వేస్తూ ఉంటారు వీళ్ళు, ఎగ్ బజ్జీ అన్నీని. నేనైతే మిరపకాయ బజ్జీ ఒక్కటేస్తాను అంతే. ఇంకా వీళ్ళు మిరపకాయ బజ్జీ చేస్తారు, వెరైటీగా చేస్తారు. ఇంతకుముందు అయితే వీడియోలో కూడా పెట్టినాను. దీంట్లోకి జీలకర్ర పొడి, క్యారెట్ తురుము అన్నీ కూడా వేసేసి, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొనేసేసి వేస్తారు. దీని లోపల కట్ చేసి నింపుతారు. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇంక ఇవన్నీ చేస్తున్నారు కదా ఉగ్గాణిలోకి, పొద్దున్నే వేడివేడిగా తినేస్తామని చెప్పేసి ఇవి మిరపకాయ బజ్జీ చాలా బాగుంది, టమాటా బజ్జీ కూడా చాలా బాగుంది. ఇంకా అందరూ అయితే తింటా ఉన్నాం మేము. చూడండి, చూస్తారు కదా, ఇంక ప్లేట్లో వేసేసుకొనేసి తినేస్తా ఉన్నాము. మా ఆయన కూడా చాలా బాగుంది అంటా ఉన్నారు. చూడండి, తినేసి సూపర్గా ఉంది అంటా ఉన్నారు పాపం మా ఆయన. చూస్తారు కదా, వేడి వేడిగా ఉంది, బాగుంది. చలికి వర్షంకి బాగుందంటే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు బాగా చేస్తారు మా పిల్లలు అయితే. ఇంకా నేను కూడా తినేస్తామని చెప్పేసి తినేస్తాను. చూస్తారు కదా, మీరు కూడా మీ పక్క వర్షాలు వచ్చేసి ఇట్లా ఏం టిఫిన్ చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మా ఆయన ఇద్దరైతే తినేస్తాను, పిల్లలు కూడా. నేను మా ఆయన చలికి చాలా టేస్టీగా ఉన్నాయి ఉగ్గని బజ్జీ చాలా సూపర్గా ఉంది. చూస్తారు కదా, మార్నింగ్ టిఫిన్ అయితే ఇది వర్షంలో మేము ఇదైతే చేసుకొని తిన్నాము. నేనైతే చేయలేదు కదా, మా పిల్లలు. ఇంక మధ్యాహ్నంకి అయితే నేనైతే ఇంకా వేడి వేడిగా చూడండి పెసులు గొజ్జు, పెసులు ఉంటాయి కదా, పెసులు ఉడికిచ్చేసి దాన్ని పెసులు గొజ్జు మాదిరి చేస్తున్నాను. వేడి వేడి ముద్ద పెసులు గొజ్జు అయితే చేస్తున్నాను. అది కూడా సూపర్గా ఉంటుంది అని చెప్పేసి ఇంక మధ్యాహ్నానికి ఇచ్చేస్తున్నాను. పొద్దున్నే అది తినేస్తున్నాము. ఇదైతే అప్పుడప్పుడు ఇట్లా తింటూ ఉండాలి మనం, ఎప్పుడూ మసాలా చారులు అట్లా తినకూడదు. ఇది పెసలు గొజ్జు అంటారు. ఇట్లా చేసేసుకొని తినేస్తాం చూడండి, వేడి వేడి ముద్ద. ఇట్లా మాకైతే రాగి ముద్ద ఉండాలి ఎక్కువ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో వర్షాలు ఎలా పడినాయో.